హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ రోటి పచ్చడిని చూపించబోతున్నాను. ఇదే టమోటో కొత్తిమీర రోటి పచ్చడి. రోటి పచ్చడి చూస్తే కర్రీస్ అన్నీ పక్కన పెట్టేసి అన్నం మొత్తం ఇదే పచ్చడితో తినేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆబ్వియస్లీ రోటి పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు, అంతే కదా. ఒకసారి మీరు ఈ పచ్చడిని చేసుకుని తినండి, ఆ రోజు ఖచ్చితంగా మీ టేస్ట్ బడ్స్ని సాటిస్ఫై చేసిన వాళ్ళు అవుతారు. అంత టేస్టీగా ఉంటుంది. మరి వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నారంటే ఆ రుచిని చెప్పడానికి మాటలు సరిపోవండి, అంత బాగుంటుంది. ఒకసారి ఈ రోటి పచ్చడి టేస్ట్ చూసారంటే ఇది మీ ఫేవరెట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పదండి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎనిమిది కారంగాల పచ్చిమిర్చిని వేసుకోండి. ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పచ్చిమిర్చిని అంతా వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అంతా ఫ్రై అయ్యి మెత్తపడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. ఇలా వేసుకుని వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కట్ట కొత్తిమీర నుంచి సగం కొత్తిమీరని వేసుకుంటున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కొత్తిమీరని అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు కొత్తిమీర మెత్తపడిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుని చల్లారనివ్వాలి. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఇదే పాన్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజు టమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ టమాటో ముక్కలు మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఇది మీరు తినే టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వేసుకుని టమాటో ముక్కలు అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని ఫైవ్ మినిట్స్ వరకు వీటిని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ టమాటో ముక్కలు ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు మగ్గిపోయి ఉంటాయి. చూసారా, కొంచెం మెత్తపడ్డాయి కదా. ఇప్పుడు ఇంకొక త్రీ మినిట్స్ వీటిని ఫ్రై చేసుకుంటే పూర్తిగా మెత్తబడి గుజ్జుగా అవుతాయి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు టమాటో ముక్కలు చల్లారిన తర్వాత మనం పచ్చడిని దంచుకుందాము. ఇప్పుడు ఇలా రోటిలో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ పచ్చిమిర్చిని కొత్తిమీరని ఫైవ్ మినిట్స్ వరకు మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఇలా నెమ్మదిగా దంచుకోండి. మీ దగ్గర ఇలా దంచుకోవడానికి రోలు లేకపోతే మిక్సీలోనే బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని త్రీ మినిట్స్ బాగా దంచుకున్న తర్వాత ఐదు వెల్లుల్లి రబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇంకొక టూ మినిట్స్ బాగా దంచుకోండి. ఇలా టూ మినిట్స్ దంచుకుంటే పచ్చిమిర్చి కొత్తిమీర మెత్తగా అవుతుంది. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇది కొంచెం గుజ్జుగా అవుతుంది. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో గుజ్జుని చల్లారిన తర్వాత మాత్రమే ఈ రోట్లోకి వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఈ పచ్చడిని చేయొద్దు.
ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండుని వేసుకోవాలి. నేను ఈ పచ్చడి కోసం చిన్న సైజు ఉసిరికాయ అంత చింతపండుని పది నిమిషాల ముందే నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇలా చింతపండుని కూడా వేసుకున్న తర్వాత ఈ టమాటో ముక్కలు అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటో ముక్కలను కూడా మెత్తగా దంచుకోవాలి. ఇలా ఈ పచ్చడి నలగడానికి కనీసం టెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా నెమ్మదిగా దంచుకుంటూ ఉంటే ఈ పచ్చడి టెన్ మినిట్స్కి రెడీ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి పైకి కిందకి కలుపుకుంటూ ఈ పచ్చడిని దంచుకుంటూ ఉండాలి. ఇలా పచ్చడిని రోట్లో దంచుతుంటేనే తినాలనిపిస్తుంది. మరి రోటి పచ్చడి స్పెషాలిటీ అదే కదా. ఇలా పది నిమిషాలు దంచుకున్న తర్వాత ఇప్పుడు టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా కచ్చపచ్చగా ఉంటే అన్నంలో కలుపుకునేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీకి మినపరొట్టెకి అయితే సూపర్ కాంబినేషన్గా ఉంటుందండి. ఇలా అంతా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా పక్కకు తీసుకుని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. ఈ పచ్చడికి తాలింపు వేయాల్సిన అవసరం కూడా లేదండి. మీకు నచ్చితే తాలింపు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం రైస్లోకి సర్వ్ చేసుకుందాము. కర్రీస్ ఎన్ని ఉన్నా కూడా రోటి పచ్చడి అంటే ఎమోషన్ కదా, ఫస్ట్ మనకి ఇదే తినాలనిపిస్తుంది. ఏంటి ఇప్పుడు మీకు కూడా ఇది తినాలనిపిస్తుంది కదా? అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే తెలుగింటి షడ్రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.